హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? తమ్నేల్ చూసేశారు కదండి, మా పాప ఉయ్యాల ఫంక్షన్. మేము ఉయ్యాల ఫంక్షన్ తొమ్మిది లేక ఐదు రోజులు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫైవ్ డేస్ మా పాపకి చేస్తున్నాము. ఏ ఫంక్షన్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా నాకైతే తీరని లోటు. ఎందు అది మీ అందరికీ తెలుసు, మా ఆయన లేరు కాబట్టి. సో నాకైతే అది జీవితాంతం ఉండిపోతుంది. కానీ పిల్లల కోసం మనం ఏది ఆపకూడదు కదా, వాళ్ళకి చేసే కార్యక్రమాలు అయితే చేయాలి. ఉయ్యాల ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నామండి, చేయాలి కాబట్టి. సో ఫస్ట్ అయితే బాలింతకు స్నానం చేపిచ్చేస్తారు, అంటే నాకు స్నానం చేపిస్తారు. స్నానానికి ఇలా వేపాకు అండ్ రకరకాల ఆకులు తీసుకొని వచ్చి ఈ ఆకుల్ని ఇలా నీళ్ళలో బాగా ఒక వన్ అవర్ దాకా మరగబెడతారు. సో ఆ మరగబెట్టిన నీళ్ళని నీళ్ళతో మనం స్నానం చేపిచ్చేస్తారు. తర్వాత పసుపు అండ్ వేపాకు ఈ రెండింటిని వేసి మిక్సీలో వేస్తారనమాట. సో ఈ మిక్సీకి వేసిన పసుపు అండ్ వేపాకుతో మళ్ళీ బాడీకి మొత్తం పూసి స్నానం అయితే చేపిచ్చేస్తారు. సో బాలింత స్నానం అనేది ఇలా ఉంటుంది. అండ్ ఆల్సో స్నానానికి వెళ్ళే ముందు ఇలా వేపాకు, దూది, ఆకు, ఒక్క ఇవన్నీ పసుపు కుంకుమ ఒక పక్కన పెట్టి నాకు నలుగు అయితే పెట్టడం జరుగుతుంది. అలా నలుగు పెట్టిన తర్వాత స్నానం చేపించేస్తారు. స్నానం అయిన తర్వాత ఇలా సాంబ్రాణి పొగ అయితే వేసేస్తారు నాకు అండ్ పాపకు. సో ఈ సాంబ్రాణి పొగ కూడా ఎలా వేసుకుంటారు, ఎందుకు ఈ సాంబ్రాణి పొగ ఎందుకు వేస్తారంటే నేను ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను, తప్పక చూడండి అండ్ మీరు కూడా పాటించండి. మీరు కూడా చాలామందికి తెలియదు బాలింత స్నానం ఎలా చేసుకుంటారో. సో మీరు కూడా అలా రకరకాల ఆకులు తెచ్చుకొని, మెయిన్ ఏది లేకున్నా సరే వేపాకుతో మీరైతే వేపాకు పసుపు వేసుకొని స్నానం అయితే చేసేయండి. తర్వాత నీలగిరి ఆకు ఇలాంటి ఆకులన్నీ తీసుకొని వచ్చి మీరైతే స్నానం చేసేసుకోండి. తర్వాత ఇలా సాంబ్రాణి పొగ పెట్టడం అయితే మర్చిపోకండి. సో హెయిర్ అనేది బాగా డ్రై అవ్వాలి, లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది. సో బాలింతలో చాలా అంటే చాలా బాగా అన్నీ పాటించాలి. తర్వాత బాలింతప్పుడు కాటన్ పెట్టుకోవడం మర్చిపోకండి, తలకి గుడ్డ కట్టుకోవడం. ఓకే, ఇప్పుడైతే మనకేం తెలియదు, ముందుకైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇవన్నీ మనం పాటించాలి, తీసి పడేయకూడదు పక్కకి. అన్నీ పాటిస్తే మనకి మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇలా సాంబ్రాణి పొగ వేయడం వల్ల మనకైతే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది.
ఏడుతుంది. లే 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 లే.
కాళ్ళు కాలు పట్టుకొని అంటుంది కొట్టు.
ఎట్లా ఏడ కొట్టేది?
పెట్టక ఇంచేపు ఉందామా?
నీ కోసం పెట్టిందంతా.
కాదు, ఇంచేపు పెట్టినాము ఒక
కాలుతా కాలుతా.
ఎడం కాలుతో అయ్యా, ఎడం కాలుతో అయ్యా.
అయ్యా కొట్టమ్మా.
నువ్వు ఎడకాలు కట్టు.
వద్దులే వద్దులే
తాంబూలం ఆయమ్మకి తాంబూలం తీసుకో, నువ్వు పెట్టి తీసుకో.
వద్దులు వద్దులు.
పాప నువ్వు ఎత్తుకో.
నేను తాంబూలం ఒప్పుకోనమ్మా.
మనిషి మరి తాంబూలం ఇక్కడేకా?
చైన్ ఇలా నాకు చైన్ కల్లమ్మా ఫస్ట్.
ఇలా మేమైతే చాటశాస్త్రం చేసేస్తామండి. చూసారు కదా చాటశాస్త్రం అనేది ఎలా చేశారో. సో మేనత్తతో ఇలా చేపించేస్తారనమాట. సో తర్వాత వచ్చేసి చూడండి ఉయ్యాల అయితే రెడీ చేసేస్తున్నారు. చెప్పాను కదండి చాలా సింపుల్గా చేసామని. సో వీళ్ళైతే ఉయ్యాలను అయితే రెడీ చేసేస్తున్నారు బెలూన్స్ అండ్ ఫ్లవర్స్తో. నార్మల్గా మేము ఉయ్యాల ఫంక్షన్ అయితే నైట్ చేసేసుకుంటాము. డే అంతా మొత్తం బాలింత స్నానం, పాప స్నానం అయిపోయిన తర్వాత అవన్నీ అయిన తర్వాత నైట్ అయితే మేమైతే ఉయ్యాల ఫంక్షన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇదిగోండి ఇలాగా సింపుల్గా అయితే క్రెడిల్ని డెకరేట్ చేసేసారు. సో ఫస్ట్ అయితే మనం ఉయ్యాల్లోకి మా మేమైతే ఫస్ట్ వాళ్ళ మేనత్తతోని పడుకోబెట్టడం జరుగుతుంది. సో పాపనైతే వాళ్ళ మేనత్త తీసుకొని వచ్చి పడుకోబెట్టి గోల్డ్ అవి ఇవి వేస్తారు చూడండి. ఇదిగో ఇక్కడ వాళ్ళ మేనత్త వచ్చి వాళ్ళ మేనకోడలను అయితే ఉయ్యాల్లో పడుకోబెడుతున్నారు. సో వాళ్ళ మేనత్త కూడా హ్యాపీగా లేదు, ఆబ్వియస్లీ ఉండదు కదా. సో ఈ ఫంక్షన్ ఏదో చేయాలి అంటే చేయాలి అని చేస్తున్నాం, ఆల్రెడీ మీకు ముందే చెప్పాను. సో వాళ్ళ మేనత్త గారు అయితే పాపని ఉయ్యాల్లో పడుకోబెట్టడం జరిగింది. తర్వాత తను చైన్, బ్రేస్ ఇవన్నీ గోల్డ్ వేస్తారు. అలా ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు గోల్డ్ అయితే ఏదో ఒకటి వేయాలి, అది మా ఆనవాయితీ అనమాట. సో పాపకైతే గోల్డ్ వేయడం జరుగుతుంది. చూడండి పాపని ఎంత లేపినా సరే లేవడం లేదు. వాళ్ళత్త పడుకోబెట్టిన తర్వాత చాలా బాగా నిద్ర వచ్చినట్టుంది పాపకి, అస్సలు లేవడం లేదు ఎంత లేపినా సరే. సో ఫస్ట్ అయితే ఇదిగో ఇక్కడ చూపించినట్టుగా వాళ్ళ మేనత్త గారు ఇలా ఫస్ట్ అయితే పూజ చేసేస్తారు. పూజ చేసి టెంకాయ కొట్టడం జరుగుతుంది. తర్వాత ఇలా గోల్డ్ వేయాలి ఏదో ఒకటి. సో తను వచ్చి chain and ring and brace అయితే వేస్తున్నారు.
ఇలా వచ్చిన రిలేటివ్స్ అందరూ పాపకి బొట్టు పెట్టి ఊయల ఊపడం జరుగుతుంది. రీతు చూడండి ఎలా ఊపుతుందో తన చెల్లెల్ని. అసలు ఒక నిమిషం కూడా వదలదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తను ముద్దులు పెడుతూనే ఉంటుంది, పాప దగ్గరే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చాలా ఇష్టంగా ఉంది రీతు తన చెల్లి మీద. సో మేమైతే ఎవరిని ఇన్వైట్ చేయలేదు, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళని మాత్రం అలా ఇన్వైట్ చేసామంతే. అండ్ మా సిస్టర్స్ ఎవరిని చెప్పాను కదండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసాము. సో ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఉన్న వాళ్ళతోనే ఇలా సింపుల్గా సరదాగా అయితే చేసుకున్నారు. ఇక్కడ రీతు వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ పెదనాన్న పిల్లలు అనమాట. ఉయ్యలు ఊపండ్రా అంటే ఇద్దరు తెగ సిగ్గుపడిపోతున్నారు. చూడండి ఇద్దరు చక్కగా బొట్టు పెట్టేసుకొని ఉయ్యలైతే ఊపుతున్నారు. వాడు పెద్దోడైతే చాలా సిగ్గుపడిపోతున్నారు. అఫ్కోర్స్ అబ్బాయిలకి ఎవరికైనా సిగ్గే ఉంటుంది, కానీ వాళ్ళు వాళ్ళ చెల్లెల్ని ఎంత ముద్దుగా ఊపుతున్నారు చూడండి. సో ఇలా మేమైతే తక్కువ మెంబర్స్తో సింపుల్గా అయితే మా పాప ఉయ్యాల ఫంక్షన్ చేసుకున్నాము. మా పాప ఉయ్యాల ఫంక్షన్ చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారని అనుకుంటున్నాను. సో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please be supporting. Thank you all. Bye bye. Take care.